హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సప్త శనివారాల వ్రతం చేసుకున్నానండి. నేను కూడా ఈరోజే మొదలు పెట్టాను మొదటి వారము. మళ్ళీ కొంచెం వీడియో తీసిన తర్వాత గుర్తొచ్చిందండి, అరే వీడియో తీద్దాములే, చాలామంది ఉంటారు కదా మనలాంటి వాళ్ళు, వాళ్ళు కూడా నేర్చుకుంటారు అనేసి మళ్ళీ గుర్తొచ్చి విఘ్నేశ్వరుని పూజ అయిపోయినాక గుర్తొచ్చిందండి. అందుకని మళ్ళీ తీశాను వీడియో. సరే ఇంతవరకు అయితే అంతవరకు చెప్దామనేసి తీసాను. చూడండి, నేను కూడా యూట్యూబ్లో ఒక స్వామివారిది వీడియో పెట్టుకొని చేశానండి. నాకు కూడా ఎలాంటి మంత్రాలు రావు, ఏవి రావు. కాకపోతే ఆ స్వామివారి వీడియో చూసి అందులో ఏమేమి చేశారో అవన్నీ కూడా ముందే ఒక పూజ సామాగ్రికి అన్నీ కూడా లిస్టు రాసుకొని అన్నీ ముందే ఒకసారి రోజు తెచ్చిపెట్టుకున్నానండి. ఫ్రైడే రోజు అన్నీ తీసుకొచ్చుకొని సకలం వేర్పాటు చేసుకొని ఇలా చేసుకున్నానండి. ముందుగా ఇలా ఒక పీఠం వేసుకొని తర్వాత దానిపైన ఒక వస్త్రము, ఏ వస్త్రమైనా కొత్తదైనా మంచి వస్త్రం వేసుకొని తర్వాత కొన్ని బియ్యం పోసి అష్టపద్మాల ముగ్గు వేసిన తర్వాత కొన్ని బియ్యం వేసుకోవాలండి. తర్వాత స్వామివారిని ఇలా పెట్టాను ఫోటో. తర్వాత నాకు దగ్గర విగ్రహం కూడా ఏం లేదండి, స్వామివారి ఫోటోనే ఉంది. అందుకని ఫోటోనే పెట్టి ఫోటోకి తులసిమాల అలాగే పువ్వులు వస్త్రము వేశాను. కలశం కూడా చూసారు కదా, చిన్నగా కలశాన్ని కూడా రెడీ చేసుకున్నాను. మనం ఎలా అయినా రెడీ చేసుకోవచ్చండి. తర్వాత విఘ్నేశ్వరునికి కూడా పళ్ళెంలో కొన్ని బియ్యము, తర్వాత చిన్న పసుపు గణపతిని చేసుకొని విఘ్నేశ్వరుని పూజ చేయించారండి. ఆ తర్వాత ఇలా అష్టోత్తరాలు చదివి స్వామివారిని పూజించిన తర్వాత మళ్ళీ అమ్మవారికి కూడా అష్టోత్తరాలు చదివించారండి. తర్వాత కుంకుమార్చన కూడా చేయించారు. చూసారు కదా, ఇక్కడ ఆకులో ఒక కుంకుమ కనిపిస్తుంది కదా. ఆ స్వామివారు ఎలా ఎలా చెప్తూ ఉన్నారో అలా అలా చేశానండి. పంతులు గారు చెప్పినట్లు ఆ విధంగానే చేశాను. చాలా బాగా చెప్పారండి పంతులు గారు. మన శక్తి కొలది అండి. చాలామంది చాలా ఆర్భాటాలు చేయాలేమో, ఈ వ్రతం చేయాలంటే చాలా నియమాలు ఉన్నాయేమో అని అనుకుంటున్నారు. కానీ ఏమీ లేవండి, మన ఇష్టము, మన శక్తి పూర్వకి ఎలా అయినా చేసుకోవచ్చు. భక్తి ఇంపార్టెంట్ అండి. మనం ఏం పెట్టాము, ఏమి ఇవ్వలేదు, ఏంది అనేది స్వామివారికి మటుకు తెలియదా అండి? మన పరిస్థితి అన్నీ కూడా ఆయనకు అర్థమైపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఏమి చేసినా స్వామివారు స్వీకరిస్తారండి. కానీ భక్తితోటి చేయడం ముఖ్యము. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనకున్నంతలో భక్తితోటి చేయడానికి ట్రై చేయండి.
నాకు మొదటి వారం కాబట్టి నేను ఎలాంటి ప్రసాదాలు కూడా చేయలేదు. చూసారు కదా, ఓన్లీ పానకం చేశాను, అలాగే నల్ల ద్రాక్షలు పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను, అంతే అండి. ఇవే పెట్టాను. చూస్తున్నారు కదా, మీకు పూజలో ఎలా కనిపిస్తున్నాయో సేమ్ అదే పెట్టాను, అంతే అండి, ఇంకేమీ పెట్టలేదు. మొదటి రోజు కాబట్టి నేను ఇంతవరకే చేశాను. మళ్ళీ స్వామివారి దయ ఇంకా ముందు ముందల ఏవేవి కల్పిస్తూ ఉంటే అలా అలా ప్రసాదాలు కూడా చేస్తూ ఉంటానండి. మనం ఏ ప్రసాదమైనా చేయొచ్చండి, మన భక్తి మనకు ఎంత పెట్టాలంటే అంత పెట్టొచ్చు స్వామివారికి, అంతే తప్ప ఇవే దేవాలనేమో అవే దేవాలనేమో అనేసి ఏమీ లేవండి. ఒక చిన్న అరటిపండు బెల్లం ముక్క పెట్టి స్వామివారిని మొక్కుకున్న, వడపప్పు పానకం పెట్టి మొక్కినా కూడా స్వామి కరుణిస్తాడండి. భక్తి నమ్మకంతో భక్తితోటి చేయండి ఈ వ్రతము. నేను కూడా అలాగే స్టార్ట్ చేశానండి. ఈరోజు మొదటి వారము మంచిగా ప్రశాంతంగా గడిచిపోయిందండి. చూసారు కదా ఎంత నిమ్మలంగా చాలా బాగా అనిపించిందండి స్వామివారిని చూస్తూ ఉంటే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి, నాకు తెలిస్తే చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశ.